కేంద్ర ప్రభుత్వం ఫుట్వేర్ డిజైన్ మరియు డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈ నెల పదవ తేదీ వరకు అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని Footwear Designer and Development Institute Executive Director Rohit Reddy తెలిపారు. డెవలప్మెంట్ కోర్సులు ఎంచుకునే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని, కేంద్ర ప్రభుత్వం పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులకు అనేక సంస్థలలో మూడు సంవత్సరాలు వివిధ రకాల కోర్సు ఏర్పాటు చేసిందని, ఇప్పటి వరకు కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితమైన ఈ ప్రచారం ఇక నుండి యావత్ తెలంగాణ ప్రజలకు అందించేందుకు కృషి చేస్తున్నామని Footwear Designer Development Institute Director Rohit Reddy తెలిపారు.
తో ఉన్న లింకేజెస్. థామస్ బాటా యూనివర్సిటీ, మన బాటా ఎంఓయు మరియు student exchange and faculty exchanges ఉన్నాయండి. నెక్స్ట్ ప్రాక్టికల్ ఓరియంటెడ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా labs, hitech labs. Around each campus పన్నెండు క్యాంపస్లు ఉంటే each campus around one fifty crores Government of India invest infrastructure and everything. So fully it is practical training oriented, problem solving, sustainability ఇవన్నీ మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. We have also M O Us with various Golconda Handicrafts, Telangana Cooperative Society for Textiles and Handlooms, వీళ్ళందరితోనూ మాకు ఎంఓయూస్ ఉన్నాయి. ఫ్యూ డెకేడ్స్, ముప్పై సంవత్సరాల నుంచి ఎఫ్డిడిఐ అచీవ్ చేస్తుంది. These are our opportunities. ఏంటంటే footwear design, C A D CAM work అనేది ఒక డిజైనింగ్. మీరు ఏదైతే ఫుట్వేర్ వేసుకున్నారో దాన్ని ఒక డిజైనర్ సిస్టంలో డిజైన్ చేసి then only it goes into production. So this designing work అనేది ఒక స్పెషలైజ్డ్ వర్క్, ఆ రోల్లోకి వెళ్ళొచ్చు. ప్రొడక్షన్ కంట్రోల్ అంటే ప్రొడక్షన్ మేనేజర్స్ ఉంటారు. లైన్ ఒక ట్వంటీ థర్టీ వర్కర్స్ని కంట్రోల్ చేయాలంటే ఒక ప్రొడక్షన్ సూపర్వైజర్ ఉంటారు. అలా ప్రొడక్షన్ సూపర్వైజర్, ప్లానింగ్ ఇవన్నీ చేసే సీనియర్ ఆఫీసర్స్ మన ఎంఎస్ఎంఈ యూనిట్స్లో, మెగా కంపెనీస్లో ఉంటారు. ఆ రోల్స్లో కూడా మన పిల్లలు, చదివిన పిల్లలు వెళ్ళొచ్చు. మార్కెటింగ్, మర్చెండైజింగ్ కూడా వెళ్ళొచ్చు. సో ఇలా మేనేజీరియల్ రోల్స్లోకి ఈ బ్యాచిలర్స్ అండ్ మాస్టర్స్ కోర్స్ చేసిన పిల్లలకు ఆపర్చునిటీస్ దొరుకుతాయి. Next, School of Leather Goods and Accessories Design అనేది, ఆ, ఈ స్కూల్లో మన లెదర్ బ్యాగ్స్ కానీ, వాలెట్స్ కానీ, లెదర్ గూడ్స్ అంటే ఇంకా మన ఫర్నిచర్ డిజైన్ కానీ, car interior design where leather can be integrated, ఇలాంటి సబ్జెక్ట్స్ అన్ని మేము టీచ్ చేస్తాము. సో ఈ కోర్స్ చదివిన వాళ్ళు they can also become మన కంపెనీస్ మీరు వినే ఉంటారు, హై డిజైన్, గూచి, ఇలాంటి కంపెనీస్లో మా ఎక్కడైతే లెదర్ బ్యాగ్స్ డిజైన్ జరుగుతుందో ఆ కంపెనీస్లో డిజైనర్స్ గాను, మర్చెండైజర్స్ గాను, బయర్స్ గాను ఇలాంటి రోల్స్లో వెళ్తారు. ఫ్యాషన్ డిజైన్, ఇది మన రెగ్యులర్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సే అండి. యూ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. Fashion designing course U G course ఉంది, మాస్టర్స్ కూడా ఉంది మా దగ్గర. ఈ కోర్స్ చేసిన వాళ్ళు మన ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వెళ్ళొచ్చు, ఫిల్మ్ స్టైలిస్ట్గా, విజువల్ మర్చెండైజర్స్గా వెళ్ళొచ్చు, ఫ్యాషన్ డిజైనర్స్, ఓన్ స్టూడియోస్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. So various job opportunities are there who are pursuing School of Fashion Design courses.
నెక్స్ట్ స్కూల్ వచ్చేసి School of Retail and Fashion Merchandising అండి. దీంట్లో మేము బీబీఏ, ఎంబీఏ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాము. B B A in Retail and Fashion Merchandise and M B A in Retail and Fashion Merchandise. ఈ కోర్సులో ఈ స్కూల్లో బీబీఏ, ఎంబీఏ చదివిన వాళ్ళకు మన రీటైల్ ఇండస్ట్రీ అంటే ఆ, మీకు రీటైల్ ఇండస్ట్రీ అంటే రిలయన్స్ ట్రెండ్స్, జూడియో అని కొత్తగా టాటా వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇలాంటి మేజర్ చైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో బయర్స్, మర్చెండైజర్స్ అనే ప్రొఫైల్స్ ఉంటాయి. స్టాక్ మేనేజర్స్ ఉంటారు, ఇన్వెంటరీ మేనేజర్స్ ఉంటారు, వేర్ హౌస్ మేనేజర్స్ ఉంటారు. ఇలాంటి మేనేజీరియల్ రోల్స్లో పిల్లలు జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. These are.